ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణమాదిగ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా వింజమూరు మండలం తక్కెళ్లపాడు గ్రామంలో ఎంఎస్పీ మండల ఇన్ఛార్జి గోజిపాదల ఆనందరావు మాదిగ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపుకై ఎమ్మార్పీఎస్ నేతలు ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ కోఆర్డినేటర్ పందిటి అంబేద్కర్ మాదిగ మాట్లాడారు. టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం ఎమ్మార్పీఎస్ నేతలు శక్తివంచన లేకుండా ఎస్సీ వర్గీకరణ సాధించే దిశగా ఎమ్మార్పీఎస్ ప్రతి మాదిగ పల్లెల్లో గడప గడపకు ప్రచారం చేస్తూ నియోజకవర్గంలోని మాదిగలను ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గంగపట్ల సింహాద్రి, సీనియర్ నాయకులు మల్లెల తిరుమలేసు, స్థానిక టీడీపీ నాయకులు అంకి పెద్దయ్య, గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా. నేడు ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం తక్కెలపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపే లక్ష్యంగా దాదాపుగా వారం నుంచి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఎస్సీ వర్గీకరణ ఏదైతే కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి అదేవిధంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇవన్నీ కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మాదిగల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఏదైతే 1994 నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్నామో ఆ పోరాటం చివరి దశలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునే దిశగా మాదిగలు మొత్తం ఏకత్వాధిక మీదకి రావాలి. ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలు విద్య, ఆర్థిక అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తారు. దానికి నిదర్శనమే గతంలో 2000 నుంచి 2004 దాకా ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు చేసిన మేలుని మరొకసారి గుర్తు చేసుకోవాలని మాదిగలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల పాలనలో మాదిగలు ఊసే ఎత్తకుండా, మాదిగలు కనీసం మాదిగల సమస్య పట్టకుండా ఎస్సీ వర్గీకరణ మీద ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం అంటే మనం ఆత్మవంచన చేసుకోవడమే. మాదిగలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాదిగల పట్ల వ్యవహరిస్తున్న తీరుని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ సభలో అయినా వర్గీకరణ విషయం మీద మాట్లాడా లేదా? సుప్రీంకోర్టులో 3 రోజుల పాటు జరిగిన వాదనలో ఒక్క నిమిషం పాటైనా ఆ వాళ్ళ లాయర్ని పెట్టి దాని మీద వాదాపాదాల్లో పాల్గొనే విధంగా చేశాడని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా మాదిగలారా ఏకం అవుదాం. ఏదైతే మనకు అండగా ఉన్న నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా అండగా ఉండి మనం ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే భవిష్యత్తులో మనం మాదిగలుగా అన్ని రంగాల్లో కూడా ముందుకు పోయేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు బలమైన హామీ ఇచ్చారు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని గెలిపించుకుందాం, మాదిగల భవిష్యత్తును మార్చుకుందాం అని చెప్పి కూడా మీ అందరికి కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో మాదిగలందరూ కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని బలపరుద్దాం. కాకర్ల సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకునేంత వరకు కూడా ప్రతి గ్రామ గడపకి ఎమ్మార్పీఎస్ నినాదాన్ని జగన్మోహన్ రెడ్డి పతనాన్ని కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.